మనము మంటివారమని ఆయన ఎరిగి ఉన్నాడు. అందుకొరకే కొన్నిసార్లు భయాందోళన వాతావరణంలో వచ్చావా? కొన్నిసార్లు శత్రు ఏం చేస్తాడని చెప్పి భయపడుతున్నావా? ఒకవేళ ఈ రాత్రి నన్ను పలాని వారు ఛేదిస్తూ ఉన్నారు, పలాని వారు నన్ను ఈ రకంగా దాడి చేయాలని అనుకుంటా ఉన్నారు, బహుశా నా పరిస్థితి ఏమవుతుందని చాలా భయపడుతున్నాను, నా ఫ్యూచర్ ఏంటో నాకు అర్థం కాకుండా బాధపడుతున్నానంటే ఒక మాట జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. యెషయా గ్రంథం 51 అధ్యాయంలో 12వ వచనం, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను.
చనిపోవు నరునికి,
ఆహా, మాటినండి, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుతున్నావు? ఈ రాత్రి మంటివారం అని గుర్తిస్తే అందరూ ఎవరు? మంటివారే. మరి మంటికి నువ్వు భయపడుతున్నావా? ఈరోజు పలాని వ్యక్తికి భయపడుతున్నావా? ఒకవేళ పలాని సంఘటనకు భయపడుతున్నావా? పలాని దుర్వార్తకు నువ్వు భయపడుతున్నావా? ఈ రాత్రి గర్వానికి జవాబు ఒకటే, మన మంటి వారము. కృంగుదలకు జవాబు ఒకటే, మన మంటి వారము. భయపడుతున్నట్లయితే జవాబు ఒకటే, మనం ఎవరండి? మంటి వారం. If you understand the design that we are design of dust. మనిషికి ఎంత ఆఫ్టర్ ఆల్ భయపడేది? తృణమాత్రుడగు నరునికి నీవు ఎందుకు భయపడుతున్నావు? హెబ్రీ రాష్ట్రపతిక 13వ అధ్యాయం 6వ వచనం చదువు. ప్రభువైన సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకు ఏమి చేయగలడు?
నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు?
మనిషి నాకు ఏమి చేయగలడు? దేవుడు మంటి ఘటంలో మహిమైశ్వర్యంగా మార్చగలడు, కానీ మనిషి మట్టే, ఆ మట్టి ఇంకో మట్టితో ఏమీ చేయగలడు?